బైబిల్లో ఆగూరు అనే వ్యక్తిని గురించి మీకు తెలుసా? ఆగూరు అన్న మాట విన్నారా? ఓకే, చాలామందికి తెలుసు. అయితే ఆగూరుని గురించి దేవుడు నాకు బయలుపరిచినటువంటి విషయాలు, ఆగూరు అనేటువంటి వ్యక్తిని గురించి, ఒక ప్రవక్తని గురించి మీతో కొన్ని విషయాలు పంచుకోవాలని ఇష్టపడుతూ ఉన్నా. ఇవి కొన్ని ఎపిసోడ్స్ ఉంటుంది, ఖచ్చితంగా ఫాలో కండి, ఓకేనా? మనము సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం చదివితే మొట్టమొదటిగా కనిపించేది మనకు ఆగూరు గురించి కనిపిస్తుంది. ముప్పై అధ్యాయం మొదటి వచనాన్ని చదువుతున్నా. దేవోక్తి అనగా యాకే కుమారుడైన ఆగూరు పలికినటువంటి మాటలు, పలికిన మాటలు అని రాయబడింది. ఎవరి ఆగూరు అనంటే అక్కడ యాకే కుమారుడు అని రాయబడింది. యాకే కుమారుడైన ఆగూరు. యాకే అంటే ఏంటి అనంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు, దేవుని యందు భక్తి కలిగినటువంటి వాడు. ఈ భక్తి కలిగినటువంటి యాకే కుమారుడే ఆగూరు. ఇప్పుడు మీ ఇంటిలో మీరు మంచి భక్తి కలిగినటువంటి కుటుంబం అనుకోండి, మీ ఇద్దరు భార్యాభర్తలు బాగా ఎప్పుడు ప్రార్థన వాక్యంలో బాగా ఉంటారనుకోండి, అప్పుడు మీ పిల్లలు ఏం చేస్తారండి? వారిని కూడా మీరు భక్తిలో పెంచుతారు. మా తల్లిదండ్రులు ఆ విధంగానే భక్తిలో మమ్మల్ని పెంచారు, మా తల్లిదండ్రులు ఆ విధంగా భక్తి కలిగినటువంటి కుటుంబంలో ఉన్నారు, వారు రక్షింపబడి సేవ పరిచర్య చేస్తూ మమ్మల్ని కూడా ఆరు మందిని సేవలో, రక్షణ ఒకటే కాదు సేవ చెయ్యాలి, అనేక ఆత్మలు సంపాదించాలి అనేటువంటిదే మా తల్లిదండ్రుల యొక్క ప్రార్థన. అలాగే వారి యొక్క ఆశ, వారి యొక్క కోరిక మేరకు దేవుడు ఆ విధంగానే అభిషేకించారు. అంతే కదండి. మరి ఒక ఇంట్లో డాక్టర్ అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా డాక్టర్స్ చదవాలని ఇష్టపడతారు. మా అక్కకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు డాక్టర్సే. పెద్దోడు డాక్టర్ చేసాడు, రెండోవాడు డాడీ నేను కూడా డాక్టర్ చేస్తాను డాడీ అన్నాడు. సరే పోరా అని మా బావ పంపించారు. మళ్ళీ మూడో పాప, చిన్న పాప, ఆ పాప కూడా డాడీ అన్నోళ్ళు ఇద్దరు డాక్టర్లు చేశారు, నేను కూడా డాక్టర్ చేస్తాను డాడీ అన్నది. సరే మా చదువుకో అని చెప్పేసి అక్క వాళ్ళ ఇంట్లో ముగ్గురు డాక్టర్సే. అవునండి, మన ఇంట్లో ఏమైతే జరుగుతుంటుందో, ఎలా ఉంటుందో మన ఇంటి పరిస్థితులు, మన బిడ్డలు కూడా ఆ విధంగానే ఉంటారు. అలాగే ఇక్కడ కూడా యాకే అంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు. తనకు పుట్టినటువంటి ఆగూరు కూడా ఎలా ఉంటాడో చెప్పండి? దేవుని యందు భక్తి కలిగినటువంటి వాడిగానే ఉంటాడు. ఎందుకంటే తండ్రి ఆ విధంగా కుమారుడికి నేర్పిస్తాడు. తండ్రి ఖచ్చితంగా కుమారుడికి ఆ విధంగా ఉండటము, ఏ విధంగా భక్తిలో ఉండాలా, ఎలా భయం కలిగి ఉండాలా, ఎలా మనం జీవించాలనే విషయాలు తప్పకుండా నేర్పించి ఉంటాడు. కాబట్టి ఆగూరు అనంటే సమకూర్చువాడు అని రాయబడింది. అవునండి, తండ్రి దగ్గర నుంచి కొన్ని సమకూర్చుకున్నాడు.
తండ్రి దగ్గర నుంచి భక్తిని సమకూర్చుకున్నాడు, తండ్రి దగ్గర నుంచి దేవుని యొక్క భయమును సమకూర్చుకున్నాడు ఆగూరు. ఆగూరు అంటే సమకూర్చుకునేవాడు అని అర్థం. యాకే అంటే దేవుని ఎందో భయభక్తులు కలిగినటువంటి వాడు అని అర్థం. ఆగూరు మరి అలాంటి వాడు, సమకూర్చుకున్నటువంటి వాడు, తండ్రి దగ్గర నుంచి అనేకమైనవి భయము, భక్తి, దేవుని యందు మరి ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా నడవాలో అవన్నీ కూడా సమకూర్చుకున్నటువంటి ఆగూరు పలికినటువంటి మాటలు మనము కొన్ని చూద్దాం. ఇక్కడ మొట్టమొదట దేవోక్తి అనగా అని అని ఇచ్చాడు. దేవోక్తి అని అంటే ఏంటి? దేవుని దగ్గర నుంచి మరి ప్రవక్తలు ఏం చేస్తారంటే దేవుడు చెప్పినటువంటి మాటలను ఇక్కడ ప్రజలకు అందిస్తారు. అదే దేవోక్తి అంటే ప్రవక్తలు చేసే పని. దేవుని మాటలు అందించేటువంటి వారు, దేవుని మాటలను పలికేటువంటి వారు, వాళ్లను నిజంగా దేవుని యొక్క మంచి మాటలు చెప్పేటువంటి వారు. ఇక్కడ ఆగూరు కూడా ఏం చేస్తున్నాడంటే దేవుని దగ్గర నుంచి వచ్చిన మాటల్ని మనకు చెప్తూ ఉన్నారు. అక్కడ రెండో వచనాన్ని మనం చూస్తే ఆగూరు పలుకుతున్నటువంటి మాట తన గురించి తను చెప్పుకుంటున్నాడు. ఎలాంటి వాడు తన గురించి తను మాట్లాడుకుంటూ ఉన్నాడు, తన గురించి మనకు చెప్తూ ఉన్నాడు. రెండవ వచనంలో నిశ్చయముగా మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు, నరులకున్న వివేచన నాకు లేదు. మూడవ వచనంలో నేను జ్ఞానాభ్యాసము చేసుకున్నవాడను కాను, పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానము పొందలేదు అంటాడు. అవునండి, మనకు ఏదైనా ఒక్కసారి బైబిల్ చదివితే నాకంతా తెలిసిపోయింది, బైబిల్ అంతా నేను ఒకసారి చదివాను, నేను నాలుగు సార్లు చదివాను, నేను పదిసార్లు చదివాను చెప్పుకుంటాం. ఆర్క చదవటంలో రీడింగ్లో నేను పది రోజుల్లో చదివిస్తాను, పదహైదు రోజుల్లో చదివిస్తాను అని చెప్పుకుంటాం. దాని గురించి జ్ఞానం ఉందా? బైబిల్లో వాక్యమును ధ్యానించామా? చదవటం కాదు, పుస్తకం కాదు చదవటానికి, నువ్వు ధ్యానం చేస్తూ దాన్ని చదవాలి. దేవుడు నీతో మాట్లాడేటువంటి దేవుడిగా వాక్యముతో మాట్లాడతాడు, మన జీవితాలని సరిచేస్తాడు. మన జీవితాలకి ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే కొంచెం నిదానంగా అక్కడ నేను ఏం చదువుతున్నాను, ఎవరున్నారు, ఎక్కడున్నారు, దాని ద్వారా నాకేంటి ప్రయోజనము, నాతో ఏం మాట్లాడుతున్నాడు దేవుడు, కొన్ని క్వశ్చన్స్ వేసుకుంటూ అక్కడ మన వాక్యాన్ని మనం చదవాలి. అలా ఎప్పుడైతే చదువుతామో అప్పుడు వాక్య ధ్యానం వస్తుంది. ఆ వాక్యాన్ని మనం స్వీకరిస్తాం, అంటే తింటామన్నమాట. మనం భోజనం చేసినట్లు ప్లేట్లు అన్నం పెట్టుకున్నంత మాత్రాన కుదరదు కదా, కడుపు నిండదు కదా. ఆ భోజనం ఏం చేయాలి? తినాలి. మనం ఎట్లా తింటాం? నవిలి తింటాం కదా. నవిలి తినకపోతే కడుపులో కొంచెం గడబిడ అయిపోతుంది. కాబట్టి నవిలి తినటానికి దేవుడు పండ్లు పెట్టాడు.
వాక్యాన్ని కూడా అంతే. వాక్యాన్ని కూడా మనం ఏం చేయాలంటే నిదానంగా దాన్ని నమిలి ఆ వాక్యం ఏంటి, ఇప్పుడు ఆగూరు అని ఉంది మాట, నేను ధ్యానం చేసే దాని గురించి దేవుడు నాకు బయలుపరిచి మీకు చెప్తున్నాను. కాబట్టి అట్లా ఒక్కొక్క మాటను పట్టుకొని మనం ధ్యానం చేయాలి. అలా ధ్యానం చేసినప్పుడు ఏమవుతుందంటే అలా నమిలి మిగిలినప్పుడు ఏం చేస్తే త్వరగా జీర్ణం అవుతుంది, మనకు శక్తి వస్తుంది, బలం వస్తుంది కదా. అలాగే వాక్యం కూడా అంతే, నువ్వు ధ్యానం చేస్తూ నువ్వు తిన్నట్లయితే ఒక సంవత్సరానికి బైబిల్ కంప్లీట్ చేయి, రెండు సంవత్సరాలు బైబిల్ కంప్లీట్ చేయి, కానీ సంవత్సరం బైబిల్ కంప్లీట్ చేయడం మంచిదే, సిక్స్ మంత్స్కి ఒకసారి కంప్లీట్ చేయడం మంచిదే. కానీ ధ్యానం చేస్తూ మనం చదవాలి, ధ్యానం చేస్తూ చదవాలని నేను నీకు సలహా ఇస్తున్నా. ధ్యానం చేసినప్పుడు మళ్ళీ ఏమవుతుందంటే అది ఆత్మీయంగా మనం బలం పడతాం. మనం ఆత్మీయంగా మనము ఏ విధంగా ప్రభు యొక్క సారూప్యంలోకి మలచబడాలో మనం నేర్చుకుంటాం. మనం కొన్ని విడిచే ఉంటాయి, కొన్ని గట్టిగా పట్టుకునేటివి ఉంటాయి, కొన్ని దేవుని కోసం మనం నడిచే ఉంటాయి, ఏ బాటలు నడిచేది ఉంటాయి, మనం చెప్పే ఉంటాయి, అవన్నీ కూడా మనకు అర్థమవుతాయి. హల్లెలూయా. ఇక్కడ ఆగూరు చెప్తున్నాడు తన గురించి అంటే, నేను పశుప్రాయుడను అంటే నాకు అసలు ఏమీ తెలియదు, నాకు వివేకం లేదు, వివేచన లేదు, నాకు నిజంగా పశువు లాంటి వాడిని నేను, అలాగే ఉన్నాను, నేను దేవుని యొక్క జ్ఞానము లేనటువంటి వాడును అంటున్నాడు. నిజంగా తన్ను తాను ఎంత తగ్గించుకుంటున్నాడో చూడండి. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని రాయబడింది. అవునండి, ఆగూరు ఎంత తగ్గించుకున్నాడు. ఐదో వచనానికి వచ్చేటప్పటికి దేవుని యొక్క మాటల గురించి చెప్తూ ఉన్నాడు. దేవుని యొక్క మాటలు ఎలాంటివినంటే ఐదో వచనంలో ఆగూరు చెప్తున్నటువంటి మాటలు, దేవుని యొక్క మాటలన్నీ పుటము వేయబడినవే, ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెము అంటున్నాడు. కేడెముగా ఉన్నాడు ఆయన. ఆయన ఆశ్రయించాలి, ఆయన ఆశ్రయిస్తే కేడంగా ఉంటాడు. అక్కడ దేవుని యొక్క మాటలన్నీ కూడా ఎలా ఉన్నాయో తెలుసా? పుటము వేయబడ్డాయి, ఏమాత్రము కూడా వేస్ట్ లేకపోతే లోపల మస్టు అనేది లేకోకుండా అది చక్కగా పుటం వేయబడిన బంగారం ఏ విధంగా ఉంటుందండి, అక్కడ కరిగించబడిన బంగారంలో మన ఫేస్ బాగా కనిపిస్తుందట. ఆ విధంగా దేవుని యొక్క మాటలు మన ఆత్మీయ స్థితిని అద్దములాగా మనకు చూపించేట్టుగా ఉన్నాయి. పుటము వేయబడినటువంటి మాటలుగా దేవుని యొక్క మాటలు ఉన్నాయి. అంటే ఆగూరు దేవుని యొక్క మాటల్లో తన్ను తాను చూచుకుంటూ, తన్ను తాను తగ్గించుకుంటూ చక్కగా దేవుని వెంబడించినటువంటి వారిగా ఉన్నారు. దేవునికి ఒక ప్రవక్తగా ఉన్నట్టుగా మనం అక్కడ చూస్తాం. దేవుని యొక్క మాటల పుటమే. అందుకే జాగ్రత్తగా దేవుని మాటలు మనం స్వీకరించే వారంగా ఉండాలి. ఆగూరు ఎవరు అని అంటే, ఆగూరు తండ్రి దగ్గర నుంచి మరి దేవుని యొక్క భయమును సమకూర్చుకున్నటువంటి వాడు, దేవుని యొక్క భక్తిని సమకూర్చుకున్నటువంటి వాడు, దేవుని యొక్క జ్ఞానమును సమకూర్చుకున్నటువంటి వాడుగా ఉన్నాడు ఆగూరు. కానీ నీ విషయంలోనికి వస్తే నువ్వేమి సమకూర్చుకుంటున్నావు? మీ తల్లిదండ్రుల దగ్గర నుంచి నువ్వేమి సమకూర్చుకున్నావు? ఈ లోకంలో అనేక మంది అనేక విధాలుగా సమకూర్చుకుంటున్నారు కదా. ఎన్ని సమకూర్చుకుంటున్నారో కొంచెం మన వాక్యంలోనే చూద్దాం. ఇప్పుడు జరిగేటువంటి విషయాలే కదా అవన్నీ కూడా. మనము ఏమేమి సమకూర్చుకున్నా కొన్ని విషయాలు మీతో ముచ్చటిస్తాను. లూకా సువార్త పన్నెండో అధ్యాయం పదహారు నుంచి పదిహేడు వచనాలు చదివితే మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ధనవంతుని గురించి నేను చదువుతున్నా. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాను. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను, సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకున్నటకు నాకు స్థలము చాలదు, కనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని ఈలాగు చేతునని, నేను ఈలాగు చేతునను అని తనలో తను అనుకుంటున్నాడు. ఏమంటే సమృద్ధిగా పంట పండింది, సమృద్ధిగా పంట వచ్చేసింది, కొన్ని ఎకరాలు వేసేయడమో సమృద్ధిగా వచ్చేసింది. ఇప్పుడు ఆ పంటనంతా తీసుకొచ్చి సమకూర్చుకోవటానికి స్థలం లేదట. అంతమంది చిన్న కొట్లున్నాయి, చిన్న చిన్న ఇండ్లున్నాయి, పంట వస్తే దాంట్లో వేసుకునేటువంటి వాడు. అయితే ఇప్పుడైతే చాలా సమృద్ధిగా వచ్చేసింది పంట. ఆ పంటను తీసుకొచ్చి ఇక్కడ ఇంట్లో సమకూర్చుకుందాము అని అంటే స్థలము లేదట. అవునండి, ఈ లోకంలో ఉన్న వాళ్ళందరికీ కూడా దేనికోసం ప్రయాసపడుతున్నారంటే సమృద్ధిగా సమస్తము ఉండేంతగా సంపాదిస్తున్నారు, సమృద్ధిగా ఇంటికి తెచ్చుకొని పెట్టుకోవాలి అనుకుంటున్నారు. కానీ ఆ సమృద్ధి పెట్టుకోవటానికి కూడా స్థలము లేనటువంటి పరిస్థితి, ఇంట్లో పేర్చుకోవటానికి సమృద్ధి అయినటువంటి స్థలము లేనటువంటి పరిస్థితిగా ఉంది. అంటే ఆ ధనవంతుడు ఆ సమృద్ధి అయినటువంటి పంటను గురించి ఆలోచిస్తున్నాడు, కానీ దేని గురించి ఆలోచించడానికి తన దగ్గర స్థలం లేదు. అవునండి, దేని గురించి ఆలోచించలేకపోతే దేవుని గురించి ఆలోచించడానికి స్థలం ఉందా తన మనసులో? తన మనసులో తనలో తాను అనుకోనేను అని అని రాయబడింది. తనలో ఏమాత్రము కూడా దేవుని గురించినటువంటి ఆలోచించటానికి మాత్రము కూడా స్థలము లేనటువంటి వాడుగా ఉన్నట్టుగా మనం చూస్తాం. అందుకే దేవుడు అంటాడు ఒక మాట, లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం యాభై ఎనిమిదో వచనంలో, అందుకు యేసు నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాస స్థలమును కలవు, కానీ మనుష్య కుమారునికి తలవాల్చుకున్నట్టుకైనను స్థలము లేదని అతనితో చెప్పాను. మనుష్య కుమారుడైనటువంటి యేసు ప్రభు వచ్చాయా, నేను నీ ఇంట్లో ఉంటానయ్యా, నీ హృదయమని ఇంట్లో ఉంటానయ్యా అని తలుపు తడితే స్థలము లేదు. సమృద్ధిగా నాకు ఇంట్లో పంట పండింది, నా పంట పండింది, అదంతా తెచ్చి నేను ఇక్కడ ఎట్లా చేయాలా, ఎట్లా సమకూర్చుకోవాలి, నా కొట్లన్నీ విప్పేసేసి నా కొట్లన్నీ పడగొట్టేసేసి ఇంకా పెద్ద కొట్లు కట్టుకోవాలనుకుంటున్నాను. నాకు ఈ ఆలోచనతోనే నా హృదయం అంతా నిండిపోయింది.
నా మనసంతా నిండిపోయింది, ఇంకా నిన్ను గురించి నేనాడు ఆలోచన చేద్దును, కాబట్టి నా దగ్గర స్థలం లేదు. లోకంలో చాలామంది ఆ విధంగా ఉన్నారు కదా. యేసు ప్రభు యొక్క సువార్త చెప్పినప్పుడు ఆయన నీ పాపములు క్షమించడానికి లోకానికి వచ్చారు. నీ పాపములు క్షమించబడితే పరలోక రాజ్యమును చేరుతావు. ఇదంతా అశాశ్వతమైనది. దేవుడు నిజమైన దేవుడు, సత్యమైన దేవుడు, నీకోసం రక్తము కార్చిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు అని చెప్పితే ఇక్కడ నా దగ్గర స్థలం లేదు, నాకు చాలా ఉంది, చాలా ఉన్నాయి, ఈయన చేర్చుకోవడానికి నాకు స్థలం లేదంటున్నారు. నిజమైన సత్యమైన దేవుడు నీకోసం ప్రాణం పెట్టేటువంటి దేవుడే నిజమైన దేవుడు. ఆయన పరిశుద్ధుడుగా నీకంటే అతీతుడుగా ఉండాలి. నువ్వు కొలిచే దేవుడు నీకంటే అతీతుడుగా ఉండాలి, పరిశుద్ధుడుగా ఉండాలి, పవిత్రుడుగా ఉండాలి. ఆయనే నిజమైనటువంటి దేవుడు. నిన్ను నువ్వు చెప్పితే ఆయన మాట వినేటట్టుగా ఉండాలి, సజీవమైన దేవుడిగా ఉండాలి. ఆయనే నిజమైనటువంటి దేవుడు. ఆయన నీ దగ్గరకు వచ్చి మరి స్థలం ఏమని అడుగుతున్నాడు. ఇక్కడ అంటున్నాడు, ఆకాశ పక్షులకు స్థలం ఉన్నాయి, మరి అందరికీ గూళ్ళు ఉన్నాయి, కానీ నాకు తలవాల్చుకున్నటకు స్థలం లేదు. మనుష్య కుమారుడికి స్థలం వాల్చుస్తాను. నీ దగ్గర ఉందా స్థలము? నీ ఇంట్లో ఉందా స్థలం ఉందా? నీ ఇంట్లో స్థలం ఉందా? నీ హృదయంలో స్థలం ఇచ్చావా దేవునికి? స్థలం ఇవ్వకపోతే ఈ దినమన్నా దేవుని పిల్ల, ప్రభా యేసయ్య, నేను పాపిని, నన్ను క్షమించు, నా హృదయంలోనికి రా అని పిలిస్తే చాలు, ఆయన నీ హృదయంలోకి వస్తారు, స్థలం చేసుకుని హృదయం అనే ఇంటిలో నివసిస్తాడు, నీ ఇంటిలో కూడా నివసిస్తాడు. హల్లెలూయా. అయితే ఒకసారి మరి ఒక అధికారి వచ్చి, అయ్యా అయ్యా నా కుమార్తె చచ్చిపోయిందయ్యా, అయ్యా నువ్వు రాయ్యా, నా కుమార్తెను ముడితే ఆయన ఆ అమ్మాయి బాగుపడుతుంది, చిన్నది బాగుపడుతుంది నైనా, ఆ అమ్మాయి లేస్తుంది నైనా, ప్రాణంతో లేస్తుంది నైనా అని చెప్తే యేసు ప్రభు అధిపతి ఇంటికి వెళ్తాడు. అక్కడ అధికారి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఏమైందో తెలుసా? అక్కడ గొల్లని ఏడుస్తూ ఉన్నారు, చాలామంది ఏడుస్తూ ఉన్నారు. యేసు ప్రభు ముందుకు పోవటానికి కూడా స్థలం లేదు, అక్కడ ఆ చిన్నదాని దగ్గరికి పోవటానికి కూడా స్థలం లేదు. అందుకనే ఒక మాట అంటాడు, రండి చూద్దానండి. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదివితే, స్థలమీయుడి ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదని వారితో చెప్పెను అని రాయబడింది. అవునండి, స్థలం ఇవ్వండి, నాకు స్థలం ఇవ్వండి. వాళ్ళ తండ్రి వచ్చాడు, నన్ను అడిగాడు, ఇప్పుడు మీరు స్థలం ఇస్తే కదా నేను అక్కడ కార్యం చేయటానికి, స్థలం ఇస్తే కదా నేను అన్ని స్థితిగతులు మార్చడానికి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీరంతా గొల్లని ఏడవద్దు, ఊరుకోండి, ఆ పాప నిద్రపోతుంది కానీ ఆ పాప చనిపోలేదంటే అందరూ అపహాస్యం చేశారు. అవునండి, దేవుడు చేసే కార్యాలు గుర్తించలేకపోతే నువ్వు అపహాస్యమే చేస్తావు. ఇది జరుగుతుందా నాకేమన్నా, ఇది ఓ ఎన్నేళ్ళైంది ఇది పెండింగ్లో ఉండబట్టి నాకు జరుగుతుందా, అపహాస్యమే వస్తుంది నీ నోట.
ఆయన చేసే అద్భుతాలను నమ్మలేనప్పుడు అపహాస్యం వస్తుంది. నువ్వు నమ్మితే కార్యము జరుగుతుంది, నమ్మలేకపోతే ఇదిగో అక్కడ నువ్వు అపహసించేటువంటి వాడవుగా దానవుగానే ఉంటావు. ఇక్కడ చాలామంది అపహసించారు దేవుణ్ణి. అయితే స్థలమీయుడి అని స్థలం చేసుకొని ఆయన లోపలికి పోయి చిన్నదానా లే అంటే ఆ అమ్మాయి లేచి కూర్చుంది. ఆ చిన్నది లేచి కూర్చుంది. హల్లెలూయా. దేవుని అద్భుతాలు నీ జీవితంలో జరగాలి అని అంటే ఏం చేయాలో తెలుసా? స్థలం ఇవ్వాలి, స్థలం ఇవ్వాలి. దేవునికి స్థలం ఇవ్వాలి. దేవుడు మనలో ఉండటానికి స్థలం ఇవ్వాలి. ఇక్కడ ఈ యొక్క ధనవంతుడు ఏం సమకూర్చుకున్నాడండి? పంటను సమకూర్చుకున్నాడు, దేవునికి స్థలం లేదు. ఆగూరు ఏం సమకూర్చుకున్నాడండి? దేవుని యందు భయభక్తులు సమకూర్చుకున్నాడు. దేవునిలో భయము కలిగి నివసించటం నేర్చుకున్నాడు. హల్లెలూయా. చిన్నది లేచిన తర్వాత అందరూ ఆశ్చర్యపడ్డారు. దేవుని అద్భుతము నీ ఇంట్లో జరగాలి అంటే ఆయనకు నీ ఇంటిలో నీ హృదయంలో స్థలం ఇవ్వాలి అని దేవుడు మా ఎక్కడ నువ్వు స్థలం ఇచ్చావు అని అంటే పరలోకంలో నీకు స్థలం ఉంటుంది. నీవిక్కడ స్థలం ఇవ్వకపోతే పరలోకంలో స్థలం ఉండదు. నీకు పరలోకంలో స్థలము కావాలా? పరలోకంలో ఇల్లు కావాలా? ఈ హృదయము అనేటువంటి ఇంటిలో నువ్వు స్థలం ఇవ్వాలి. ఈ హృదయము అనే ఇంటిలో నువ్వు స్థలం ఇచ్చినట్లయితే పరలోకంలో నీకు ఒక మంచి ఇల్లు దేవుడు కట్టించి ఇస్తాడు నీకు. హల్లెలూయా. ఇస్తావా? దేవునికి నీ హృదయం అనే ఇంటిలోకి రాణిస్తావా? ఏమి జస్ట్ సింపుల్, యేసయ్యా నా హృదయంలోనికి రా అంటే చాలు. నీవు ఆ విధంగా పిలిస్తే నీకు దేవుడు నీ హృదయంలోనికి వస్తాడు. చూడండి, అక్కడ యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం రెండు మూడు వచనాలు చదువుతున్నా. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోదును అని అంటున్నాడు. అవునండి, మరలా వచ్చి నేను తీసుకొని పోతా. ఎవరైతే నాకు స్థలం ఇచ్చారో, ఎవరైతే వారి హృదయాలలో నన్ను ఉండనిచ్చారో వాళ్ళందరినీ నేను మళ్ళీ తీసుకొని పోతాను. దేవుని రాకడ బహు సమీపంగా ఉంది. దేవునితో కూడా నువ్వు ఎత్తబడేటువంటి గుంపులో నువ్వు ఉండగలవా? ఆయన వచ్చినప్పుడు క్షణమాత్రములు మనం ఎత్తబడతాం. ఇలాగే జీవించుంటే మనం మార్పు చెంది ఆయనతో ఎత్తబడతాం. ఇదిగో ఆయనతో ఎత్తబడేటువంటి ధైర్యము, నిరీక్షణ కలిగి ఉన్నావా? నీ హృదయంలో స్థానం ఇచ్చినట్లయితే, స్థలం ఇచ్చినట్లయితే ఆయన వచ్చినప్పుడు ఆయనతో పాటు మనం ఎత్తబడగలం. హల్లెలూయా, హల్లెలూయా. మరి నువ్వు ఇప్పుడు ఆ ధైర్యం ఉందా? ఆ నిరీక్షణ ఉన్నదా? ఈ ధనవంతుడికైతే ఆ నిరీక్షణ లేదు. ఆయన హృదయంలో నిరీక్షణ లేదు. ఇంకా ఏం సమకూర్చుకుంటున్నాడో తెలుసా? పంటను సమృద్ధిగా పండించుకున్నాడు. తన ఇంటిలో చేర్చుకోవటానికి స్థలము లేదట. దాని గురించి ఆలోచన, తలంపులు. ఇక్కడంటే ఒకసారి చూసినట్లయితే ఇక్కడ అతను చెప్తున్నాడు లూకా సువార్త పన్నెండో అధ్యాయం పద్దెనిమిది వచనంలో, స్థలం లేదు కనుక అతను అనుకుంటున్నాడు, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని సమకూర్చుకుంటాను, ధాన్యమంతటిని నా ఆస్తినంతటిని సమకూర్చుకుని అని రాయబడింది. ఏం సమకూర్చుకుంటాడంట? కొట్లు విప్పి ఉన్నవన్నీ కూడా పడగొట్టి మళ్ళీ ఓ పెద్దవి కట్టేస్తాడట. పెద్దవి కట్టి ఆ పంటంతా తీసుకొచ్చి దాంట్లో సమకూర్చుకుంటాడట. ఆ విధంగా సమకూర్చుకొని ఏం చేస్తాడంటే ఆస్తిని సమకూర్చుకుంటాడట. ఏం సమకూర్చుకుంటాడు? పంటను సమకూర్చుకుంటాడట. రెండవదిగా ఆస్తిని సమకూర్చుకుంటాడట. హల్లెలూయా. ఈ లోకంలో నువ్వు ఏమి సమకూర్చుకుంటున్నావు? ఆగూరైతే దేవుని యందు భయభక్తులు కలిగి నడవటం సమకూర్చుకున్నాడు. తండ్రి దగ్గర నుంచి భక్తి నేర్చుకున్నాడు, భక్తిని సమకూర్చుకున్నాడు, దేవునితో నడవటం సమకూర్చుకున్నాడు. ఈ ధనవంతుడైతే పంటను సమకూర్చుకుంటున్నాడు, ఆస్తిని సమకూర్చుకుంటున్నాడు. ఎక్కడ ఇప్పుడు నువ్వెక్కడ ఆస్తిని సమకూర్చుకుంటున్నావు? బ్యాంకులోనా? బ్యాంకులు ఎక్కడ? ఏ బ్యాంకు సరిపోవట్లేదా? బ్యాంకు బ్యాలెన్స్ పెంచుకుంటున్నావా? ఇండ్ల మీద ఇండ్లు కొనేస్తున్నావా? స్థలాల మీద స్థలాలు కొనేస్తున్నావా? యేసు ప్రభు ఈ క్షణము వస్తే, ఈ క్షణము వస్తే అవన్నీ ఎవరికి అవుతాయి? దేవుని పరిచర్యకు వాడవలసిన డబ్బంతా కూడా స్థలాల మీద పెట్టేస్తున్నావే. దేవుని పరిచర్య కోసం, ఆత్మల రక్షణ కోసం నీ డబ్బును, నీ ఆస్తిని నువ్వు దేవునికి ఇవ్వాల్సినటువంటి భాగము కూడా ఇవ్వకుండా నీ కోసం నువ్వు సమకూర్చుకుంటున్నావే. దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు వస్తే, ఇప్పుడు వస్తే అవన్నీ ఎవరికైతాయి? ఇదిగో నా ఆస్తిని సమకూర్చుకుంటున్నాను అని ధనవంతుడు అంటున్నాడు. ఓ వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నా అంటున్నాడు. చూడండి, ఇంకొక మాట అక్కడ పంతొమ్మిదవ వచనం అంటున్నాడు, నా ప్రాణంతో ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడినది, సుఖించు, తిను, త్రాగు అని అక్కడ మాట్లాడుతున్నాడు. విస్తారమైన ఆస్తి సమకూర్చుకున్నాడట. మామూలు ఆస్తి కాదు తను సమకూర్చుకుంది, అనేక సంవత్సరములకు అనేక సంవత్సరాలకు ఆస్తిని సమకూర్చుకున్నాడట. నువ్వు అట్లా చేస్తున్నావా? నా బిడ్డల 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 తరాలు ఎవ్వరు కూడా బాధపడకూడదు, అందరూ లగ్జరీస్గా బతకాలి, అందరి పేర్ల మీద ఏముండాలి? బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి. భార్య మీద, పిల్లల మీద, నా మీద, అందరి మీద బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలని ఆ విధంగా సమకూర్చుకున్నావా? నేను మొన్న న్యూస్లో చూశాను, కారులో వెళ్తున్నారు ఓ ఫ్యామిలీ, ఇద్దరు భార్య భర్తలు, ఇద్దరు బిడ్డలు, ఇద్దరు అందరూ ఒక లారీ గుద్ది నలుగురు స్పాట్లో డెడ్ అయిపోయినారు. నలుగురు మరి ఏం ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళు తెలియదు, కానీ నలుగురు స్పాట్లో చచ్చి, వాళ్ళు సంపాదించింది ఎవరికి? వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారనుకో, ఆస్తులు సంపాదించుకున్నారు, ఎవరికైందా అదంతా? ఒక్కళ్ళు కూడా బతకలేదు కనీసం దాన్ని అనుభవించడానికి. ఇలాంటివి ఎన్నో మనం వింటుంటాం వార్తల్లో. అవునండి, దేవునికి ఇవ్వాల్సిన దేవునికి ఇవ్వాలి, అదే మిగిలేది మనకు. పరలోకంలో మనకి ఏం మిగులుతుంది ఏంటంటే పరలోకములో అది ఒక్కటే మిగులుతుంది. చూడండి, దేవుడు అక్కడ అంటున్నాడు, అక్కడే మన లూకా సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చువాడు అలాగుననే ఉండునని చెప్పాను. దేవుని కొరకు సమకూర్చవలసింది, దేవుని కొరకు నువ్వు జీవించవలసింది, దేవుని కోసం నీ డబ్బులు ఉపయోగించవలసినది ఏ ఒక్కటి కూడా ఉపయోగించుకోకుండా నువ్వేం చేస్తున్నావు అంటే సమస్తము నీ కోసమే సమకూర్చుకుంటున్నావు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, దేవుని కోసం నువ్వు సమకూర్చుకోవాలి. ఏం సమకూర్చాలి? ఆత్మలు సమకూర్చాలి. దేవుని ఆత్మల కోసం నువ్వు ప్రయాసపడాలని దేవుడు మాట్లాడుతున్నాడు. అక్కడ అంటాడు మత్తయి సువార్త పన్నెండు ముప్పైలో, నా పక్షమున నుండని వాడు నాకు విరోధి, నాతో కలిసి కూర్చుని వాడు చెదరగొట్టువాడు అంటాడు. దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుంది ఎందుకో తెలుసా? దేవునితో కలిసి సమకూర్చటానికి, అనేకులను పరలోక రాజ్యములో సమకూర్చటానికి, పరలోక రాజ్యమునకు నడిపించటానికి దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. కానీ లోకంలో ఆస్తి సమకూర్చుకొని మొత్తము పరలు పాలు చేయటానికి కాదు. ఇదిగో నీ ఆస్తి ఏంటో తెలుసా? పరలోకంలో నువ్వు సమకూర్చుకోవాలి. నాతో సమకూర్చని వాడు చెదరగొట్టువాడు అంటాడు. అవునండి, నువ్వు చెదరగొట్టేటువంటి వాడివిగా దానివిగా నువ్వు ఉన్నావా? దేవుడు నీకు ఇచ్చింది కొంచెమైనా దేవుని కోసం నువ్వు వాడుతున్నావా? నీ బలాన్ని నీ శక్తిని నువ్వు వాడుకోగలుగుతున్నావా? ఇక్కడ మనము ఆరు వార్తలో చూస్తే, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు. ఇరవై వచ్చిన పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి అంటున్నాడు. ఏమండి, మనం ఈ లోకంలో ఉద్యోగం చేస్తేనే కదా మనకు జీతం వచ్చేది. ఈ లోక ఉద్యోగం చేస్తే జీతం వస్తుంది. పరలోకంలో మనం జీతం రావాలంటే, పరలోకంలో ధనం సమకూర్చుకోవాలంటే పరలోక పని చేయాలి కదా, పరలోక ఉద్యోగం చేయాలి కదా. పరలోకంలో దేవుడు చెప్పినటువంటి ఉద్యోగం చేస్తే, ఆత్మలను మనం సమకూర్చగలిగితే, ఆత్మల కోసం మనం ప్రయాసపెట్టగలిగితే, ఆత్మల కోసం మన బలమును, శక్తిని, మన యొక్క ఆరోగ్యాన్ని, మన యొక్క ఆస్తిని, మన యొక్క డబ్బును మనం దేవుని కోసం కొంతైనా ఖర్చు పెట్టగలిగితే పరలోకమందు మనకేమొస్తుంది? ధనము సమకూర్చబడుతుంది. పరలోకమందు మనకి ఈ లోకములో చెమట కొట్టి వేస్తుంది, పరలోకమందు చెమట కొట్టదు. పరలోకమందు ఆస్తి మనం సమకూర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆగూరైతే దానిని పరలోకమందు ధనమును సమకూర్చుకున్నాడు, భక్తిని సమకూర్చుకున్నాడు, అనేకులు నడిపించాడేమో, అనేకులను ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చాడేమో ఆగూరు. తన ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆగూరు జీవితం ద్వారా, ధనవంతుని జీవితం ద్వారా మాట్లాడుతున్నాడు. ధనవంతుడు ఏ విధంగా సమకూర్చుకున్నాడు, ఆగూరు ఏ విధంగా సమకూర్చుకున్నాడు. మరి నువ్వు ఆగూరులాగా నువ్వు దేవుని యందు భయభక్తులను సమకూర్చుకుంటావా? లేకపోతే ధనవంతుల్లాగా ఈ లోకంలో ఆస్తి, పంట, లేకపోతే నీకు ఇష్టమైనదంతా కూడా సమకూర్చుకొని మరి ప్రభు పక్షంగా కాకుండా మరి లోకంగా సాతానుడు చేసిన వాడి పక్షంగా నువ్వు పనిచేసేటువంటి వాడుగా నువ్వు ఉంటావా? ఎలా ఉంటావు? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ దినమున ఆగురులాగా మనం ఉండటానికి ప్రయత్నం చేద్దామా? దేవుని యందు భయభక్తులు కలిగి ఆగూరు కలిగినటువంటి తగ్గింపును కలిగి మనం ఉండటానికి ప్రయత్నం చేద్దామా?
నీకోసం నేను ప్రార్థన చేస్తా, ఒక మంచి తీర్మానం చేసుకో. ఆగురులాగా ప్రభా నాకు కూడా చేయనైనా అని ప్రార్థన. నువ్వు బాగుంటే నీ పిల్లలు బాగుంటారు. ప్రార్థన చేసుకుందాం. ఏసే తండ్రి స్తోత్రమయ్యా, మహాపరిశుద్ధుడమైన దేవ, ఆగురు గురించి మా దగ్గరికి తీసుకొచ్చావు నైనా, నీకు వందనాలు. ఎంత ప్రభా తన నీ యందు భయభక్తులు కలిగి జీవించడం నేర్చుకున్నాడు ప్రభా. అవును తల్లి, తల్లిదండ్రులుగా మేము భయభక్తులు కలిగి ఉంటే మా బిడ్డలు బిడ్డలు ప్రభా మీ యందు భయభక్తులు కలిగి జీవిస్తారు తండ్రి. మేము వారిని కూడా నీ దగ్గర నడిపించగలం. యాకే ప్రభా ఆ విధంగా తన కుమారుడిని ప్రభా నీ దగ్గరికి నడిపించగలిగాడు ప్రభా, నీకు స్తోత్రమయ్యా. ఆ విధంగా మా బిడ్డల్లో కూడా నడిపించడానికి సహాయం చేయి. లోకం వైపు ధనవంతుడి వలె కాకుండా మాకు సహాయం చేయదేవా అయా. కనికరించి ప్రభు, చూస్తున్న బిడ్డలు ప్రభు ఎంతమంది ప్రభు నా తండ్రి ఎన్నో విధాలుగా సమకూర్చుకుంటున్నారు. నీకోసం సమకూర్చు బిడ్డలుగా వీరిని చేసి మహింపొందమని, ఒక్కొక్కరు అక్కర అవసరతలు తీర్చమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.